హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ నైన్ డేస్ కూడా నేను చేయాలని అయితే అనుకున్నాను అనమాట, కానీ కుదరలేదండి. నెక్స్ట్ ఇయర్ అయితే మాకు కొత్త ఇల్లు, మా ఇల్లు అయితే అయిపోతుంది కాబట్టి అక్కడ ప్రతి పండుగ కూడా వదలకుండా చేసుకోవాలి. దా అన్నింటికీ కుదరాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే దసరా అయితే బయట టెంపుల్స్లో చేస్తారు, కానీ ఇంట్లో అందరూ దండం అయితే పెట్టుకోరంట. ఇంకా నేనైతే మరి అలా చూస్తూ ఉండలేను కాబట్టి ఇంక శుభ్రంగా ఇల్లు గుమ్మాలన్నీ కడిగేసుకొని, నిన్నే ఐదు పూజ అయింది కదండి, ఇంకా దేవుడి సామాన్లు ఏం తోమట్లేదండి. గోదావరి నీళ్ళు అయితే జల్లేసి శుభ్రంగా మాపంతా పెట్టేసుకుని బయట కడిగేసాను. ఇంకా లోపల మాపేం పెట్టలేదు, బయట మాత్రం వాకిలి కడిగేసుకుని దేవుడి రూమ్ అయితే శుభ్రం చేసుకుని దండం అయితే పెట్టుకుందామని చెప్పి అన్నీ అయితే రెడీ చేసుకుంటున్నా. కొంచెం పులిహోర అయితే తాలింపు పెట్టానండి, ప్రసాదం కింద పెడదామని చెప్పి. ఇంకా కొంచెం ముందుగా అనుకుని ఉంటే కనుక నేను ఇంకా ప్రసాదాలు ఏమైనా చేద్దునేమో. పర్వాలేదులేండి, నెక్స్ట్ ఇయర్ అయితే కొంచెం బాగా చేసుకుంటాను. ఎందుకంటే అప్పుడు మాకు ఇల్లు ఇల్లు అక్కడ రెడీ అయిపోద్ది కాబట్టి ఇంకా ప్రతి పండుగ కూడా మనకున్న దాంట్లో ఉన్నా లేకపోయినా కొంచెం అంత గ్రాండ్గా కాకపోయినా ఉన్న దాంట్లో అయితే మనశ్శాంతిగా అయితే చేసుకోవచ్చు అని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా బయట అంతా శుభ్రం చేసేసిన తర్వాత ఇంకా గిన్నెలన్నీ తోమేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే నేను దండం పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్న తర్వాత గిన్నెలు అయితే తోముతున్నాను అనమాట. మా మామయ్య గారు అయితే ఆవులు కడుతున్నారు. ఇంకా గిన్నె తోమిన గిన్నెలన్నీ అన్ని గిన్నెలు అలా బల్లపైన చిరాకుగా ఉంటున్నాయి అనమాట. ఒకసారి తీసేసి శుభ్రంగా బల్ల అయితే కడిగేసి ఒక టబ్లో అయితే వేసేసాను. ఇంకా నేను ఆల్రెడీ ముందే దండం పెట్టేసుకున్నాను అనమాట. ఆ క్లిప్ అయితే ఇప్పుడు యాడ్ చేస్తున్నా. మనశ్శాంతిగా అయితే దండం పెట్టుకుంటున్నానండి. ఎలాంటి కలహాలు రాకూడదు, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో మేము ఉండాలి, ఇంకా ఇల్లు అయితే తొందరగా అవ్వాలి. Subscribe my channel.